కాదు, మీరు అందరు కూడా కంప్లీట్ చేద్దాం మీరు చెప్పినట్టు. ఓకే, యా ప్లీజ్. అన్ అని ఐదైదు నిమిషాలు, పది పది నిమిషాలు అయితే ఎక్కడ కూడా ఎజెండా ఫినిష్ కాదు. అందుకని ప్లీజ్ మీరు కూడా చూసి, yes, let us do healthy discussion and let us finish the agenda as per this. ఇది క్వశ్చన్ గారు, I think Narasimha Narasimha Reddy గారు మీరు మాట్లాడేశారు అనుకుంటా కదా, అయిపోయింది. I think I think Narasimha Reddy గారు మాట్లాడేశారు. No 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 we are going to see maintenance, see maintenance. Question number thirty seven. దేనికి? హెల్త్ గురించి ఆల్రెడీ మీరు క్వశ్చన్, నో నో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను అడిగేది ఒకటే, హెల్త్ గురించి ఎప్పుడైతే డిప్యూటీ మేయర్ గారు అడిగారో మీరు క్వశ్చన్స్, మీరు క్వశ్చన్ కూడా ఆన్సర్స్ కూడా అడిగి నేను చూశాను, ఆన్సర్ కూడా ఇచ్చారు. ఓకే, కూర్చోండి, కూర్చోండి. Okay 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 sit down. సరే కూర్చోండి, కూర్చోండి. మీరు ఎవ్వరు నాకు చెప్పొద్దు. Don't dictate to me. I will decide who will get it. Sit down, sit down. సరే సరే కూర్చోండి, కూర్చోండి. ఓకే కూర్చోండి. ఫరాజ్ భాయ్, ఫరాజ్ బయట జాओ. స్వామి గారు కూర్చోండి, వెంకటేశ్వర రెడ్డి గారు కూర్చోండి, కూర్చో Ravinder. Okay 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 exactly నీకు టూ మినిట్స్ ఇస్తున్నాను. నో నో టూ మినిట్స్ లోపల you have to. Narasimha Reddy గారు మీరు మాట్లాడేది మీరు నాకు చెప్పండి. వెదర్ శ్రీనివాస్ మాట్లాడతాడా లేదా నేను చెప్తాను. మీరు మీరు మాట్లాడండి ఫస్ట్, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి. టూ మినిట్స్ ఇస్తున్నాను, exactly two minutes. It is four seventeen, four nineteen కి you should finish.
Madam ఇది నా నా ఒక్క Madam నా- నా ఒక్క విషయం, నా ఒక్కరి గురించో లేకపోతే మన మన
కూర్చోండి సార్. రవీందర్ గారు కూర్చోండి, కూర్చోండి, నేను ఇస్తా, అందరికి ఇస్తా. కూర్చోండి, కూర్చోండి.
మేడం ఇదే హైదరాబాద్ బ్రాండ్ గురించి మా
It's okay. Birth and death certificates చాలా ఇంపార్టెంట్, ఆ సబ్జెక్ట్ కూడా చాలా important. Let us finish it in two minutes, two minutes.
మే- Madam అరే దేశద్రోహి కాదు, ఏ, ఏ, దేశ దేశ ఏ దేశద్రోహి మేడం, దేశం గురించి మాట్లాడుతున్నాం నీకు.
సరే కూర్చోండి.
ఏ దేశ దేశం గురించి మాట్లాడుతున్నాం నీకు మేడం.
నా వెంకటేశ్వర రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, రెండు నిమిషాలు ఎవరైనా మాట్లాడితే ఎక్కడ తప్పులేదు.
ఏ
రెండు నిమిషాలు, రెండు నిమిషాలు ఇవ్వండి.
నువ్వు మా ఒక్కటే సెకండ్.
నరసింహారెడ్డి గారు టూ మినిట్స్ తీసుకుని ఫినిష్ చేయండి. మీరు టూ మినిట్స్ తీసుకుని ఫినిష్ చేయండి.
నేను లేదు మేడం, శ్రీనివాస్ రెడ్డి మాట్లాడింది.
నో మోర్. కూర్చోండి మీరు, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
శ్రీను నువ్వు మాట్లాడు. ఇక్కడ మైక్ వేయండి.
ఓకే, శ్రీనివాస్ గారు మాట్లాడతారు. నరసింహారెడ్డి గారు మీరు మైక్ ఆఫ్ చేయండి. Okay,
Madam
I believe they they are not happy with the answer that she gave, so she is asking.
it's ఇది అందరి సమస్య. నేను దయచేసి అందరినీ కోరుతా ఉన్నా, ఇది చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైన అంశం మేడం. ఎందుకంటే గత రెండు సంవత్సరాల నుంచి కూడా గత రెండు సంవత్సరాల నుంచి ఎస్ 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 గత ఆగబా ఆగరా స్వామి ఎజర్సే బాగు నీకు కాదేమో, మాకు అందరికి ఇంట్రెస్ట్, ప్రజలందరికీ ఇంట్రెస్ట్. సో
Venkateswara Reddy, మనం టైం వేస్ట్ చేయొద్దు. It's okay, it's okay, sometimes it happens, it's okay.
So మన ghmc అధికారులే స్వయంగా ఒప్పుకున్న విషయం ఏంటంటే సుమారుగా ఇరవై ఐదు వేల ఏడు వందల బర్త్ సర్టిఫికేట్స్ కావచ్చు, డెత్ సర్టిఫికేట్స్ కావచ్చు, either it is incomplete or లేకపోతే అన్అఫీషియల్గా ఈరోజు ఇష్యూ అయ్యాయని చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్నారు. అందులో దాదాపు రెండు వేల ఎనిమిది వందలు ఏడు వందల సర్టిఫికేట్లను రివర్సల్ తీసుకునే ప్రయత్నంలో మేము చేస్తున్న భాగమని చెప్పారు. బట్ ఆన్సర్ మేము ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే what action has been taken on this, లేదా అవుట్సోర్స్డ్ ఎంప్లాయీస్ కావచ్చు లేదా అధికారులు కావచ్చు. నాకు ఇంతకుముందు నుంచి మేడం చెప్తా ఉంటుంటే ఒకటి ఆశ్చర్యం పంపిస్తున్న విషయం ఏంటంటే it's a shame on everyone ma'am, shame on G H M C. ఎందుకంటే ఒక నేషనాలిటీని మార్చి చని డెత్ సర్టిఫికేట్ కానీ బర్త్ సర్టిఫికేట్ కానీ మనం ఇష్యూ చేస్తూ ఉంటే ఈరోజు ఇప్పటి వరకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోవడం అనేది it's really shame ఈరోజు. ఎందుకంటే madam is not saying yes ఈ సిక్స్టీన్ మెంబర్స్ అవుట్ సోర్సింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో they are behind the bars. చెప్పగలుగుతుందా? లేదు, చెప్పలేకపోతా ఉన్నారు. ఏమనంటే we are just charges, we are frame you know we are just frame the charges upon that, లేదా they are just saying they are been terminated. It's very shame. అయితే ఒక్క విషయం నేను కమిషనర్ గారు కూడా చెప్పదలుచుకున్నాను ఏంటంటే sir it's very important to listen. ఇందులో ఇదే ghmc లో ఇదే బర్త్ సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్ ఇష్యూలో టర్మినేట్ అయిన అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఏం చేశారంటే ఒక brother and sister, they both are involved in this issuing of fake birth and death certificates. What they have done, what we have done through G H M C, we just simply terminated them. We have not taken any action on them. Neither we have not taken any action on the the certificates which are be issued. అంటే వాళ్ళు ఎవరికి ఇష్యూ చేశారు ఏం లేదు, ఏం లేదు. What they have done, sir listen to me please. What they have done is they have municipal G H M C నుంచి పోయి పక్కనే ఉన్న నార్సింగ్ మున్సిపాలిటీలో అవుట్ సోర్సింగ్ లో మళ్ళీ చేరారు. అవుట్ సోర్సింగ్ అవుట్ సోర్సింగ్ లో మళ్ళీ నార్సింగ్ మున్సిపాలిటీలో చేరి అక్కడ బంగ్లాదేశ్ నేషనల్ ఏదైతే రెసిడెంట్స్ ఉన్నారో వాళ్ళకి బర్త్ సర్టిఫికేట్స్ ఇష్యూ చేశారు. And this is been not identified even that municipality as well. వాళ్ళు పాస్పోర్ట్ కి అప్లై చేసుకుంటే పాస్పోర్ట్ అప్లికేషన్ కి ఏదైతే సపోజ్ మన పోలీస్ ఇంటెలిజెన్స్ వాళ్ళు రివిజన్కి వెళ్తారు, లేకపోతే ఏదైతే సబ్జెక్టివ్ గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి ఇన్స్పెక్షన్కి వెళ్తారో, ఇన్వెస్టిగేషన్కి వెళ్తారో, ఆ ఇన్వెస్టిగేషన్లో తేలింది that their birth certificate is fake, and where it has been issued అంటే it has been from Narsingi municipality అని చెప్పి దాన్ని మొత్తం ఇన్వెస్టిగేషన్ చేస్తే they have taken five lakh rupees for one certificate they issued. So this is really shame. అంటే మేము బాధపడేది ఏంటంటే it's not, మేము అందరం కూడా అంటే మేము అనేది ఎందుకు this this is an interest of everyone ఎందుకు అంటా ఉన్నాం అంటే irrespective of parties it interest of everyone in this thing, because two years నుంచి మనం మాట్లాడుతున్నాం, but we're not taking an according action what's which has to be taken. మనం ఏదైతే యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటాం. మేడం, ఐదు లక్షలకు సర్టిఫికేట్ అమ్ముతా ఉన్నారు మన దగ్గర అంటే ఇది ఎంత పెద్ద national threat, national security issue మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. So this concern to everyone కాబట్టి మేము కోరుతా ఉన్నాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే just we have terminated the outsourcing employees లేదా we just charge the frames అంటే we just frame the charges అంటే మాత్రం this is not the action to be taken. So I even request everyone, mayor గారు కావచ్చు, కమిషనర్ కావచ్చు, all the officials to take it more seriously and more take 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 you know necessary actions on them basically. ఇంకో దాంతో పాటు ఎవరికైతే ఈ బర్త్ సర్టిఫికేట్స్ కానీ డెత్ సర్టిఫికేట్ కానీ ఇష్యూ అయినాయో వాళ్ళ మీద కొంచెం కఠిన చర్యలు తీసుకొని ఈ ఎవరికైతే ఇష్యూ అయినాయో వాటి మీద కూడా ఒక ప్రత్యేక కమిటీ మీరు వేయండి. ఈరోజు మీరు మీ విజిలెన్స్ కమిటీ వేస్తారా, మీ ghmc ద్వారా ఈ fake birth and death certificates మీద ఖచ్చితంగా ఒక ప్రత్యేక కమిటీని మీరు ఈరోజు నిర్ధారించే కమిటీని వేసి ఖచ్చితంగా వీటిపైన దర్యాప్తు చేయాలని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి కోరుతా ఉన్నాం. Thank you.
Okay Ravinder సేమా? Same.
Okay madam, గతంలో పేదవాడికి వైద్యం అందాలని చెప్పేసి గతంలో డివిజన్కు రెండు మూడు బస్తీ దవాఖానలు పెట్టుకున్నాం. ఆ బస్తీ దవాఖానలో ఈరోజు గత సంవత్సరం నుంచి సరిగా మందులు లేక, ఒక్కొక్క దగ్గర డాక్టర్లు లేక, డాక్టర్ అరే నీ దగ్గర బాగుండొచ్చా మాట్లాడి అరే ఏమ్మా అవి ఈరోజు ఈరోజు మీరు మీరు మేడం మీరు వచ్చి విజిట్ చేయండి. మీరు వచ్చి కూర్చోను కూర్చోను
రవీందర్ గారు, రవీందర్ గారు, వెంకటేశ్వర రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, రవీందర్ గారు, రవీందర్ గారు, వెంకటేశ్వర రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి గారు కూర్చోండి.
కూర్చోను కూర్చోను కూర్చో
ఓకే, వెయిట్ వెయిట్, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు. రవీందర్ గారు, సతీష్ గారు, సతీష్ గారు కూర్చోండి. సునీత, సునీత గారు మీరు మాట్లాడద్దు, రవీందర్ కి ఛాన్స్ ఇచ్చాను కదా, రవీందర్ మాట్లాడతాడు. రవీందర్ గారు టూ మినిట్స్, మీరు ఏదైతే చెప్పండి తొందరగా ఫినిష్ చేయండి.
మేడం. అయితే బస్తీ దవాఖానలు ఈరోజు మాట్లాడతా మాట్లాడతా అరే వినని
నో నో వెంకటేశ్వర్ గారు, వెంకటేశ్వర్ రెడ్డి గారు, నేను మీకు ఛాన్స్ ఇస్తాను. ఆయన మాట్లాడగానే మీకు ఛాన్స్ ఇస్తాను, మీరు మాట్లాడండి ఒక నిమిషము. ఇట్లా డైరెక్ట్ కొట్లాడుకోవడం కాదు. I will give you chance. మీరు కండెమ్ చేయండి, మీరు కండెమ్ చేయండి. నువ్వు మీరు మాట్లాడకండి, మీరు మాట్లాడకండి. No, I don't want you to speak. I I have given the chance to Ravinder, he will speak. You speak. మీరు మాట్లాడండి, మాట్లాడండి ప్లీజ్, ప్లీజ్ వెయిట్.
బస్తీ దవాఖాన్లు బస్తీ దవాఖాన్లు మీరు బాగున్నాయి అంటున్నారు మేడం. కమిషనర్ గారు మీరు ఒకసారి విజిట్ చేయండి. బస్తీ దవాఖాన్లు చాలా నిర్వీర్యంగా, సరైన డాక్టర్లు సమయానికి రాక, మందులు లేక చాలా దగ్గర ఉన్నాయి మేడం. ఇది అన్ని బాగుంటే మీరు మీరు అన్నట్టు బాగానే ఉంటే, నిన్న కాక మొన్న రెండు రోజుల క్రితం నా డివిజన్ లో పిఎస్సి ఉంది. పిఎస్సిలో తల్లి బిడ్డ చనిపోయారు. తల్లి మందులు అందక, వైద్యులు సరిగా లేక రెండు రోజుల క్రితం. ఇప్పటి వరకు కలెక్టర్ మేము మా మేడ్చల్ జిల్లా కలెక్టర్ కు మా ఎమ్మెల్యే గారు మేము లెటర్లు ఇచ్చాం. ఇక్కడ వైద్యం సరిగా అంత లేదు, వైద్య పరికరాలు లేవు, మెడిసిన్ సరిగా లేవు, డాక్టర్లు సరిగా లేని చెప్తే కూడా కలెక్టర్ పట్టించుకోలేదు, వైద్య అధికారులు పట్టించుకోలేదు. నిన్న కాక మొన్న తల్లి బిడ్డ చనిపోయారు వైద్యం అందకనే. డాక్టర్ల నిర్లక్ష్యం, డాక్టర్లు చేసే చేయవలసిన పని నర్సులు చేసారు. ఇప్పటి వరకు చర్య తీసుకోలేదు. దాని మీద ఒకరిని కూడా సస్పెండ్ చేయలేదు. కనీసం కమిషనర్ గారు కానీ, సంబంధిత అధికారులు కానీ, కలెక్టర్ కానీ సందర్శించలేదు. ఇది చాలా దుర్మార్గం. మా వెంకటేశ్వర రెడ్డి గారు అన్ని బ్రహ్మాండంగా నేను చెప్పుడు కాదు, వచ్చి చూడు, నువ్వు వచ్చి చూడు. తల్లి బిడ్డ తల్లి బిడ్డ చచ్చిపోయింది, ఎవరు బాధ్యులు దానికి?
సరే సరే రవీందర్ గారు, మీరు ప్రవోక్ చేయొద్దు.
ఈ ప్రభుత్వం బాధ్యులా, మీరు బాధ్యులు?
మీరు మాట్లాడితే మీరు మాట్లాడాలా? మీరు మాట్లాడితే మీరు మాట్లాడాలా? No, you cannot, no, you cannot do this. You cannot provoke somebody. మీరు మీరు మాట్లాడితే మీరు మాట్లాడండి.
మేడం ఇప్పటికైనా ఇప్పటి
యా, వెంకటేశ్వర రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. మీరు I officers will answer. I don't want మీరు మాట్ మీరు కూర్చో మీరు కూర్చ మీరు ఉట్టి కొట్లాడడానికి వస్తారా? కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన మాట్లాడుతున్నాడు. ఓకే, కూర్చోండి. Thank you, thank you, thank you, thank you. మీరు పంకజ గారు, I want you to answer. మీరు చెప్పింది I I understood, అర్థమైంది నాకు. ఎస్ పంకజ గారు, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. పంకజ గారు, ఆ శ్రీనివాస్ గారికి ఆన్సర్ ఇవ్వండి please. Please all of you sit down.
నమస్తే madam. Total twenty one thousand eighty five certificates ని రివోక్ చేసాం madam. Twenty one thousand eighty five certificates ని రివోక్ క్యాన్సిల్ చేసాం మేడం. మేము total twenty one thousand zero eighty five certificates ని మేము రివోక్ చేసాం మేడం. తర్వాత ఎఫ్ఐఆర్ ఫైల్ చేసాము. We are waiting madam. S I T నుంచి ఎంక్వైరీ రిపోర్ట్ రాగానే ఎంక్వైరీ రిపోర్ట్ లో వచ్చిన దాన్ని బట్టి యాక్షన్ తీసుకుంటాం మేడం.
మేడం మనం రాసినది ఎంక్వైరీ రాసాం కదా మేడం, ఎంక్వైరీ రిపోర్ట్ సిట్ వాళ్ళు ఇచ్చిన తర్వాత basing on that report will take action against the employees madam. ఇప్పటి వరకు sixteen health assistants, fifteen birth and death operators ని టర్మినేట్ చేసాం మేడం. టూ డాక్టర్స్ కి రీపాట్రియేట్ చేసాము షోకాజ్ నోటీస్ ఇష్యూ చేసి. తర్వాత two more doctors they are still working madam, వాళ్ళకు కూడా చార్జెస్ ఫ్రేమ్ చేసాము. తర్వాత ఎంక్వైరీ తర్వాత వాళ్ళ మీద కూడా యాక్షన్ ప్రపోజ్ చేస్తాం madam.
F
F I R madam, metro hospital madam, తర్వాత అఫిడవిట్ నోటరైజ్ అఫిడవిట్ ఇచ్చిన వాళ్ళ మీద మొత్తం సిక్స్ మెంబర్స్ మేడం, టోటల్ గా సిక్స్ మెంబర్స్. ఆన్సర్ కూడా డీటెయిల్ గా ఇచ్చాం madam.
How long is the enquiry going to take? Any idea?
మేము will write to S I T, will write to police department madam, తొందరగా pass చేసి ఇవ్వమని.
So you need to, yeah, కొంచెము ఫాస్ట్ గా చెయ్యాలి అనేసి you need to write to them.
Yes ma'am, yes ma'am, sure madam.
Why these outsourced employees? Why these outsourced employees were involved in, in this? Or like fifteen, sixteen members, thirty-one members. Why these?
Fifteen sixteen మందిని మీరు ఎందుకు ఎఫ్ఐఆర్ లోపల ఇంక్లూడ్ చేయలేదు అని అడుగుతున్నాడు.
వాళ్ళ పైన కూడా చేసాం మేడం, మొత్తం టర్మినేట్ చేసాం మేడం, టర్మినేట్ చేసాము, యాజ్ వెల్ యాజ్ ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసాం madam.
ఉంది ఉంది మేడం.
Yes.
They did both. Thank thirty seven please for us.
Mayor madam, मैं आपके ज़रिए कमिश्नर साहब से क्वेश्चन कर रहा हूँ मैडम। मैं जो शेखपेट फ्लाईओवर है मैडम, अभी परसों हाल ही में जो बहादुरपुरे का फ्लाईओवर ओपन होने से पहले पीवीआर एक्सप्रेस वे के बाद सबसे बड़ा फ्लाईओवर शेखपेट फ्लाईओवर था मैडम, जो टू पॉइंट एट किलोमीटर्स का है मैडम एरिया, जिसमें मैडम टू किलोमीटर्स का एरिया शेखपेट में है, एट हंड्रेड मीटर्स गच्चीबौली शेरलिंगमपल्ली जोन में आता मैडम। तो सब में बड़ा फ्लाईओवर है मैडम वो। वहाँ पर नीचे शेरलिंगमपल्ली जोन में जो एट हंड्रेड मीटर्स आ रहा मैडम, उसके नीचे पिलर पेंटिंग्स हुआ और स्कल्प्ट लगा है मैडम, मगर हमारे पास ये चीज़ की कमी है मैडम। हालांकि मैं एक थ्री मंथ्स बैक हमारे जोनल कमिश्नर साहब और सी मेंटेनेंस साहब को रिप्रेजेंटेशन दिया था मैडम स्पोर्ट्स फैसिलिटीज़ के लिए, pillar number one two seven. मैं thanks बोलता हूँ मैडम दोनों को भी, जो one crore fifty eight lakhs का अप्रूवल हुआ, लेकिन पिलर्स पे पेंटिंग नहीं हुई मैडम, इसको नज़रअंदाज किया गया। मैं आपके जरिए मेंटेनेंस सी साहब से और जोनल साहब से रिक्वेस्ट करता हूँ मैडम, इस काम को नीचे भी हमारे पास भी पेंटिंग करवाइए madam. Thank you.
Prasanna Lakshmi garu.
Good evening ma'am. Mayor గారికి, అలాగే కమిషనర్ గారికి, ఆఫీసర్స్కి, నాతోటి ఉన్న కార్పొరేటర్స్ అందరికీ నమస్కారం మ్యామ్. ఇది నేను టూ ఇయర్స్ నుంచి క్వశ్చన్ రైజ్ చేస్తున్నాను మ్యామ్. నార్త్ లాలాగూడలో సత్య హరిశ్చంద్ర గ్రేవ్ యార్డ్ గురించి, డెవలప్మెంట్ వర్క్ గురించి. ఈరోజు జస్టిస్ సార్ చెప్పారు శాంక్షన్ అయిందని. Thank you sir. అలాగే మ్యామ్ రెండు మూడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎప్పుడు నాకు అవకాశం రాలేదు, ఫస్ట్ టైం వచ్చింది. నేను రెండు మూడు చెప్తాను మ్యామ్. ఫస్ట్ ఏంటంటే మా దగ్గర వాటర్ లైన్స్ వేసారు మ్యామ్. వాటర్ లైన్స్ వేసి వాటర్ వర్క్స్ వాళ్ళు వేసేసి అలానే వదిలేశారు. అయితే గ చిన్న చిన్న గల్లీలు ఉంటాయి కదా మ్యామ్, ముసలోళ్ళు పిల్లవాళ్ళు పడిపోతున్నారు, అది రీక్రూటింగ్ చేయమని చెప్తున్నాను. ఇంకోటి మాది అడ్డ తుకారం గేట్ల వార్డ్ ఆఫీస్ ఉంది మ్యామ్. యాక్చువల్గా అది కమిటీ హాల్ మ్యామ్, అయితే అది వార్డ్ ఆఫీస్ కింద మార్చాము. ఆ వార్డ్ ఆఫీస్ పక్ పక్కన ప్లేస్ ఉంది, అది కమిటీ హాల్ కోసం మేము ప్రపోజల్ పెట్టాం సార్, అది కూడా చేయాలని. అలానే కొన్ని మేము పెట్టిన వర్క్స్ కూడా క్యాన్సిల్ కావడం జరిగింది, అవి కూడా తొందరగా ఇవ్వాలని కోరుకుంటున్నాను. చాలా thank you ma'am.
Singh గారు, no, this is questions which have been taken. First C maintenance లోపల లాల్ సింగ్ గారు. అప్ప- నేను ఇస్తాను, ఛాన్స్ ఇస్తాను.
సభకి నమస్కారం అమ్మ.
ఫస్ట్ క్వశ్చన్ లోపల question forty seven C maintenance ఉంది, లాల్ సింగ్ గారు మాట్లాడతారు. No, he will speak after that. I will give it to you.
आदरणीय अध्यक्ष आदरणीय अध्यक्ष जी, मेरे वार्ड फिफ्टी वन गोशामहल में doctor Ram Manohar Lohia multipurpose function hall है मैडम, तीन करोड़ नाइन्टी टू लैक्स का एफ ई बी आयरन बिल्डिंग है मैडम।
Lal Singh జిబ్బా.
इसका लेइंग फाउंडेशन स्टोन आठ मई को दो हज़ार सोलह को हुआ मैडम। वर्क ऑर्डर के हिसाब से नौ महीने में यह काम पूरा होने का था, नौ साल हो गए मैडम, अब तक सेवेंटी परसेंट काम पूरा हुआ। विधायक श्री राजा सिंह द्वारा फॉलोअप किया गया और काउंसिल में दो हज़ार तेईस में मैं क्वेश्चन दिया था मैडम, जवाब आया तीस अगस्त दो हज़ार तेईस को पूरा कर दिया जाएगा, अभी तक नहीं हुआ मैडम। इस खुशी की बात यह है मैडम, इस फाउंडेशन स्टोन में पांच के राज्य मंत्री आए, एमपीज आए, एमएलए आए, मेयर आए, डिप्टी मेयर्स आए, अन्य लोग शामिल हुए, लेकिन अभी तक उसका मिसयूज हो रहा है, अभी तक यह काम पूरा नहीं हुआ मैडम। मैं आपसे विनती करता हूँ, एक्स्ट्रा बजट देकर इसको इमीडिएटली पूरा करे तो GHMC को रेवेन्यू आएगा और पब्लिक के काम आएगा। साथ ही साथ मैडम, ये मल्टीपर्पज फंक्शन हॉल के बिल्कुल सामने भूलक्ष्मी माता से गांधी स्टैच्यू, पुराना पुल, पुराना पुल टू बोईगुड़ा कमान, ये भी रोड वाइडनिंग टेकअप करना मैडम। साथ ही साथ हमारे गोशा महल में कितने GHMC कमेटी हॉल है और उसका मेंटेनेंस GHMC द्वारा हो रहा है या तो लोकल पब्लिक द्वारा हो रहा है मैडम। यहाँ पर इंक्रोचमेंट भी बहुत ज़्यादा है मैडम। ये पैसों का, टैक्स पेयर्स का ये मा, मामला है। ये GHMC एडमिनिस्ट्रेशन क्या कर रहा है, क्या नहीं कर रहा। नौ साल से एक फंक्शन हॉल कंप्लीट नहीं होता मैडम, पूरा मिसयूज हो रहा है, ये पूरा डैमेज हो रहा है, ये पूरा डैमेज हो रहा है। फाइबर का शीट लगा है, ये पूरा डैमेज हो गया। अभी इनाग्रेशन नहीं, कुछ भी नहीं, क्या भी नहीं, फाइबर शीट डैमेज हो गया। इसको एक्स्ट्रा बजट देकर इमीडिएटली मैं आपसे विनती करता हूँ, ये मिसयूज पूरा बंद करें मैडम। धन्यवाद।
Satish.
Mayor గారికి, కమిషనర్ గారికి, అధికారులకు, నా సహచర కార్పొరేటర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో Two thousand eighteen నైన్టీన్లో Fatehnagar flyover మరియు శివాలయం వద్ద ఆర్యుబి రెండు పనులను శంకుస్థాపన చేసుకోవడం జరిగింది.
Deepika. Deepika.
కానీ అప్పుడు ఉన్న పరిస్థితుల బట్టి రైల్వే పర్మిషన్లు కంపల్సరీ కాబట్టి రైల్వే అనుమతుల కోసం అప్లై చేయడంతో గత మూడున్నర నాలుగు సంవత్సరాల తర్వాత two thousand twenty four same time డిసెంబర్లో పర్మిషన్ రావడం జరిగింది. అదే టైంలో ఏదైతే పర్మిషన్లు వచ్చాక పనులు ప్రారంభిద్దామనేసరికి శాసనసభ ఎలక్షన్ కోడ్ రావడంతో పనులు పెండింగ్ పడ్డాయి. తదనంతరం మన ఈ గవర్నమెంట్లో ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ ఉందో యాక్సెప్టెన్సీ తీసుకోవడం జరిగింది ల్యాండ్ వాళ్ళతోటి. ఎందుకంటే ఇది ఈ ప్రాజెక్ట్ చేసేది హెచ్ఆర్డిఎస్సిఎల్, కానీ మన జిహెచ్ఎంసీకి సంబంధించిన విషయం వరకు మనకు ల్యాండ్ అక్విజిషన్ చేసి హెచ్ఆర్డిసిఎల్ వాళ్ళకి అప్ప చెప్తే వాళ్ళు పనిచేస్తారు. కానీ సంవత్సరంన్నర కాలం నుంచి అవార్డు పాస్ అయ్యి కూడా సంవత్సరం అయింది, ఇప్పటి వరకు కూడా పనులు చేపడతలేరు, వాళ్ళకి చెక్కులు ఇవ్వట్లేదు. ఇచ్చినట్టయితే హెచ్ఆర్డిసిఎల్ పనిచేయడానికి రెడీగా ఉన్నారు. నిన్నటి కాక గత వారం కింద మీరు చూసినట్టయితే ఇద్దరు ఛత్తీస్గఢ్కు చెందిన వాళ్ళు ఆ స్టెప్స్ దిగే క్రమంలో కుంగిపోయిన బ్రిడ్జ్ నుంచి పడిపోయి కాళ్ళు మొత్తం రెండు కాళ్ళు కొట్టుకుపోవడం జరిగింది. అది మీ దృష్టికి కూడా తీసుకొచ్చినాను, కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకొచ్చినాం. కాబట్టి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఇప్పుడు సిఈ మెయింటెనెన్స్ గారు కానీ ఏది కానీ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి చూసినట్టయితే పిచ్చులు ఊసిపోయింది, కింద చెట్లు మొలిసి ఎక్కడిదక్కడ ఊసిపోతుంది. వేలాది వాహనాలు రోజు ప్రయాణిస్తుంటాయి, దాని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటలేరు. కాబట్టి గత వారం కింద మనం కమిషనర్ గారిని కలిసినప్పుడు కూడా మా ఎమ్మెల్యే మాధవ కృష్ణారావు గారి ఆధ్వర్యంలో దృష్టికి తీసుకురావడం జరిగింది. మీరు దానికి ల్యాండ్ అక్విజిషన్ చేసి వారికి చెక్కులు ఇచ్చినట్టయితే హెచ్ఆర్డిసిఎల్ వాళ్ళు రెడీగా ఉన్నారు. దయచేసి మీరు అతి తొందరలో ల్యాండ్ అక్విజిషన్ చేయాలని కోరుకుంటున్నాం.
రెస్పెక్టెడ్ మేయర్ గారికి, జిహెచ్ఎంసీ ఆఫీషియల్స్కి, ఎక్స్ అఫీషియో మెంబర్స్కి అండ్ తోటి కార్పొరేటర్లకు అందరికీ నమస్కారాలు. నా question, how many rain harvesting pits have been constructed within G H M C limits till date and what are the measures being taken to increase the ground water? Madam, they've given, ma'am. Yes ma'am, దీని మీద ఆన్సర్స్ ఇచ్చారు, but they are not relevant. Yeah, after the discussion.
గౌరవ మేయర్ గారు మరియు ఆఫీసర్ గారు, నా తోటి కార్పొరేటర్లందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు నేను అడగదలుచుకుంది ఏంటంటే, ముఖ్యంగా కాంట్రాక్టర్స్ మీద ఒక క్వశ్చన్. బేసిక్గా మనము కార్పొరేటర్లు అయ్యుండి ఒక్క పని శాంక్షన్ చేయించుకోవడానికి ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల టైం పడుతుంది. దాని తర్వాత ఎప్పుడైతే అగ్రిమెంట్ చేసుకొని వర్క్ ఆర్డర్ కాపీ తీసుకొని గ్రౌండ్ మీదకి వచ్చేసరికి టూ త్రీ మంత్స్ టైం పడుతుంది. ఆ టూ త్రీ మంత్స్ తర్వాత కూడా ఈ కాంట్రాక్టర్లు గ్రౌండ్ మీదకి వచ్చి పని చేస్తారా లేదా కూడా తెలియడం లేదు. ఒకవేళ వచ్చినా కానీ రోడ్డు తవ్వి పెట్టేసి పోతారు. దాని తర్వాత మళ్ళీ రోడ్డు వేయడానికి పదిహేను రోజుల నుంచి రెండు నుంచి మూడు నెలల టైం పడుతుంది. ఇది ఒక అంశం అయితే, ఇంకొకటి అగ్రిమెంట్ తీసుకోకుండా కాంట్రా ఏదైతే టెండర్కి వెళ్ళినప్పుడు ఓకే చేసుకొని సైలెంట్గా ఉండిపోతారు. అలా మనకి నాలుగైదు సంవత్సరాల నుంచి చూస్తే నా డివిజన్లోనే కోటిన్నర వరకు వర్కులు పెండింగ్ ఉన్నాయి. అలా నా ఒక్క డివిజన్లో కోటిన్నర పనులు పెండింగ్ ఉంటే నూట యాభై డివిజన్లకు కలిపి ఎన్ని కోట్ల పన్ వర్క్స్ పెండింగ్లో ఉండొచ్చు. ఈ విధంగా ప్రతి సంవత్సరం బడ్జెట్లో వేల కోట్లు శాంక్షన్ చేస్తున్న జిహెచ్ఎంసి ఇచ్చిన డబ్బంతా జిహెచ్ఎంసి ప్రజలకు ఉపయోగించకుండా అవి ఎక్కడ డైవర్ట్ అవుతున్నట్టు. ఒకవేళ ఇదే రకంగా కానీ ముందుకు పోతుంటే జిహెచ్ఎంసి పనులలో ఆలస్యమైతూ వాటిలో నాణ్యత లేకపోవడం, ఒకవేళ అవి పనులు జరిగినా కానీ నా మొత్తం ఒకసారి ఒక్క నిమిషం టైం, ఒక్క నిమిషం, ఇది అందరికి కావాల్సింది, ఒక్క నిమిషం.
Continue, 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 continue.
అయితే బాయ్
साहब एक मिनट बैठे. Continue, continue.
అయితే ఈ రకంగా ఓన్లీ జిహెచ్ఎంసి వర్క్సే కాదు, రోడ్ల పనే కాదు, ఏ పని చూడండి, లైట్లు, స్ట్రీట్ లైట్లు పెట్టాలన్నా, రోడ్ లైన్ వేయాలి, పైప్ లైన్ వేయాలన్నా, చెత్త ఎత్తాలన్నా కాంట్రాక్టర్ల మీద డిపెండ్ అయి ఉన్నాం మనం. మనం కాంట్రాక్టర్ల మీద డిపెండ్ అయినప్పుడు వాళ్ళు ఒకసారి అగ్రిమెంట్ చేసుకొని పని తీసుకున్న తర్వాత పని జరుగుతుందా లేదా ఇది చూసుకోవాల్సిన బాధ్యత జిహెచ్ఎంసీకి ఉంది. కానీ ఏం జరుగుతుంది గ్రౌండ్ మీద? మేము యాజ్ ఏ కార్పొరేటర్ సిల్ట్ తీసి ఆ చెత్త ఎత్తి బండిలో వేసేంత వరకు కూడా మా బాధ్యత అవుతుంది. ఇది as a corporate it's our responsibility or your responsibility. మీరు దీనికి ఆన్సర్ ఇవ్వాలి. అంతేకాకుండా ఒక్కసారి వర్క్ తీసుకున్న తర్వాత ఒక టైం లిమిట్ అనేది మీరు ఇస్తే బాగుంటది. అంతేకాకుండా ఈరోజు మనము స్విగ్గీ, జొమాటో చూస్తుంటే వాళ్ళకి గ్రేడింగ్ ఉంటుంది, రేటింగ్ ఉంటుంది, వాళ్ళు పని చేయాలంటే వాళ్ళకే ఉన్నప్పుడు మనం ఇంత పెద్ద సంస్థ నడిపిస్తున్నాం ఇక్కడ జిహెచ్ఎంసి నడిపిస్తున్నప్పుడు మనం గ్రేడింగ్ సిస్టమ్ ఒకటి ఫాలో అయితే బాగుంటది. గ్రేడింగ్ సిస్టమ్ ఫాలో అయితే వాళ్ళు ఎన్ని రోజులు పని చేస్తారు, ఒకవేళ చెయ్యకపోతే వాళ్ళకి మీరు ఏం గ్రేడింగ్ ఇస్తారు, ఏం రేటింగ్ ఇస్తారు, వాళ్ళు ఇదే విధంగా ఫాలో అవుతుంటే <clears throat> ఒక్క నిమిషం మేడం, వాళ్ళు ఇదే విధంగా ఫాలో అవుతుంటే మన జిహెచ్ఎంసీకి నష్టమా కాదా? అంతేకాకుండా మేము ప్రజల మధ్యలోకి వెళ్ళాలన్నా మేం పట్టించుకుంటలేదు, మాతో కావట్లేదు అనే బ్లేమ్ మాకు వస్తుంది, మీకు కూడా వస్తుంది. దీన్ని మనం ఒకసారి క్లియర్ చేసుకుంటే మంచిగా ఉంటుందని నేను జిహెచ్ఎంసీని కోరుతున్నాను.
We understand. I think everybody goes through this.
okay.
Baig साहब, आप बात करें.
सर, मैडम, कमिश्नर साहब को कमिश्नर साहब को ये बताना चाह रहा हूँ कि ऑनरेबल एम एल ए अकबरुद्दीन ओवैसी साहब चार मल्टीनेशनल फंक्शन हॉल सैंक्शन लिए थे गवर्नमेंट से। उसमें से एक का काम चल रहा और एक जो है सो थोड़ा कोर्ट के प्रोसेस में है और तीसरा फंक्शन हॉल का टेंडर।